Hello everyone, collar neck అది కూడా వీ నెక్ అండి. ఇంకా ఏమాత్రం బార్డర్ వేస్ట్ చేయకుండా ఇక్కడ చూసారు కదా, కింది వైపున మనం ఆల్రెడీ కాలర్ అంటే వీ నెక్ కట్ చేసుకున్న అక్కడ కార్నర్లో చిన్నగా ఖర్చులాగా వేయాలన్నట్టు, జస్ట్ పావు ఇంచ్ అనుకోండి, అలా ఖర్చు వేసి అక్కడెక్కడైతే ఖర్చు వేసామో అక్కడ నుంచి ఈ విధంగా టూ ఇంచెస్ బార్డర్తో మనం ఆల్రెడీ నెక్ రెడీ చేసుకున్నాం కదా. ఏదైనా సరే లోపల పేపర్ స్టిక్ పెట్టండి, లేదు అంటే వట్టి అయినా సరే కొంచెం మందంగా ఉండేటట్టు డబుల్ క్లాత్ ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా అయితే మనము అంటే బెల్ట్ పట్టిలాగా రెడీ చేసుకోవాలి అన్నట్టు నెక్ చుట్టూ పెట్టడానికి. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా నెక్ చుట్టూ అటాచ్ చేసుకోవాలి. ఇక్కడ ఇంత ఈజీ అంటే ఇంకా మనం టూ అంటే ఇటు సైడ్ అటు సైడ్ చిన్నగా ఖర్చు వేసాం కదండి, ఆ ఖర్చు వేసిన క్లాత్ని లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసి ఇక్కడ లాస్ట్ ఒక కార్నర్కి ఇలా మనం నెక్ మొత్తం అటాచ్ చేసినాక ఈ విధంగా ఫోల్డ్ చేసి పైనుంచి చిన్నగా స్టిచ్చింగ్ వేసేస్తే సరిపోతుంది అన్నట్టు. వీ నెక్ స్టిచ్చింగ్ చేయడం చాలా అంటే చాలా ఈజీ. అండ్ రాకముందు ఎవరైనా సరే కొంచెం కష్టం అనుకుంటారు, కానీ చాలా ఒక్కసారి కుట్టడం వస్తే చాలా ఈజీ అన్నట్టు. నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.